ఒక రీసెంట్గా మనం అనపర్తి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక అతను వచ్చి వెహికల్ తీసుకొని వెళ్ళి రిపేర్ చేయమని మెకానిక్ అక్కడ ఉండే రాంబాబు అనే ఒక మెకానిక్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన మొత్తం చూసిన తర్వాత ఇది సుమారు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్తే, హరిబాబు అనేటటువంటి ఒక అతను ముద్దాయి, ఇందులో A1. ఆ ముద్దాయి ఒక 2,000 అడ్వాన్స్ ఇచ్చాడు. నాలుగు 500 రూపీస్ డినామినేషన్తో ఉన్న నోట్స్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ నాలుగు పట్టుకుని ఆయన ఏం చేశాడంటే, రిపేర్కి అవసరమైన స్పేర్ పార్ట్లు కొనడానికి స్పేర్ పార్ట్ షాప్కి వెళ్ళాడు. అతను ఐడెంటిఫై చేశాడు, ఇవి దొంగ నోట్లు అని చెప్పి. ఆ నాలుగు నోట్లు తీసుకుని ఈ రాంబాబు పోలీస్ స్టేషన్కి వచ్చి మనకి, సార్, ఇలా దొంగ నోట్లు ఇచ్చాడు సార్ హరిబాబు అని ఒక ఆయన అంటే, వెంటనే మన వాళ్ళు ఏం చేశారంటే హరిబాబుని పికప్ చేశారు. హరిబాబుని పికప్ చేసిన తర్వాత హరిబాబు లోకల్ ఆయన, అనపర్తి చిత్తూరి హరిబాబు, బాలాంతరం గ్రామం, గంగవరం మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఇతను కొంతసేపు ఇంటరాగేట్ చేసిన తర్వాత ఇతని దగ్గర కొంత దొంగ నోట్లు దొరికిన తర్వాత ఇతని దగ్గర తర్వాత ఇతని ఇంటరాగేషన్ లో మరొక ఇద్దరిని, శ్రీనివాస్ అని, పరిపూర్ణ శ్రీనివాస్ అని ఒక ఆయన, ఈయన కాజులూరు మండలం, కుయ్యేరు గ్రామం. అలాగే చీకట్ల ఏడుకొండలని, దుగ్గదూరు గ్రామం, కాజులూరు మండలం. ఈ ముగ్గురిని లిఫ్ట్ చేయడం జరిగింది. Then వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ హరిబాబు అనే ఆయన స్వీట్ స్టాల్ నడిపేవాడు. ఈ ఇద్దరు కూడా మెకానిక్స్, మిగిలిన ఇద్దరు శ్రీనివాస్ అండ్ ఏడుకొండలు. సో వీళ్ళకి చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. ఈ హరిబాబు అనే ఆయన పీడిఎస్ రైస్ కేసులో కూడా ముద్దాయి. వీరికి ఏంటంటే డబ్బులు లేవు.